హలో హాయ్ అండి, welcome to V L family vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని ఆశిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే అండి. అండ్ ఇక్కడికి వచ్చి వాళ్ళు మంగళవారం అనమాట. మంగళవారం వాళ్ళ మ్యారేజ్ డే అయింది. సో అది నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ అది వచ్చేసి ట్వెల్వ్కి అన్నయ్య వాళ్ళకి వె- వెన్నెల వాళ్ళ తమ్ముడు కేక్ కటింగ్ చేశాడనమాట. మేము ఇంకా ఇప్పుడు ట్వెల్వ్కి లేచి కేక్ కటింగ్కి ఏర్పాటు చేసి లెగ్గొట్టు అనమాట. ఇంకా తర్వాత వెన్నెలకి అన్నయ్య ఏమో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడనమాట. అది వచ్చేసి రింగ్స్ ఇచ్చాడు, రింగ్స్ చేయించాడు అనమాట. అది కూడా నేను రాజమండ్రిలో చేయించానండి. అన్నయ్య సర్ప్రైజ్ గిఫ్ట్ అనమాట వెన్నెలకి. And V and P and V అని కింద పెట్టించి సింపుల్గా వెడ్డింగ్ రింగ్స్లా చేయించాడని చాలా క్లాసీగా అనిపించినాయి అనమాట. ఇంక తర్వాత వచ్చేసి మేము మంగళవారము ఆ, నాగమ్మ అమ్మవారికి ఇది అభిషేకం చేయించడానికి వెళ్ళాలన్నాను కదండి, పూజ చేయడానికి. సోమవారం ఏమో శివుడికి అయిందనమాట, ఇప్పుడేమో నాగమ్మ తల్లికి అయిందనమాట అండి. నా ఆ, మేము
నాగమ్మ తల్లి అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అమ్మవారికి మాల గట్రా సమర్పించేసి చీర, జాకెట్టు, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసి ఇంకెవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారండి. ఎందుకంటే గుడికి వెళ్ళాలి, మళ్ళీ ఇంకా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ తులాభారం గురించి రూపాయి కాసులతో తులాభారం అటండి. ఇంకా తర్వాత లేట్ అయిపోతుంది, అక్కడ పంతులు గారు వెళ్ళిపోతున్నారని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సో హడావిడి హడావిడిగా చేసుకుంటున్నాం. అన్నయ్య ఏమో ఇంకా ఆయన బిజీలో ఆయన ఉన్నారు. పాపం ఎప్పుడు అసలు మామూలుగా అయితే ఖాళీగా ఉండరండి అన్నయ్య. ఇంకా ఏంటంటే ఇలా వచ్చినప్పుడు ఏదో అది కూడా ఎలా టైం పెట్టుకుని ప్రతిదానికి కూడా బిజీ బిజీగా చేసుకుంటారనమాట. మామూలుగా అయితే ఇంకా అక్కడ ఉన్నప్పుడు అసలే ఉండదు. ఇంకోసారి ఇక్కడ పాపం రెస్ట్ తీసుకోవడం కూడా లేదండి. కా కార్లో వచ్చారు కదా, ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంక మధ్యలో నిద్ర కూడా లేదు సరిగ్గా అండి పాపం. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పుట్టకి పంచదార చల్లుతున్నారు అనమాట. ఎందుకంటే చిన్న చిన్న జీ చీమలు గట్రా ఉంటాయి కదా, ఆ పంచదార వాళ్ళు చల్లడం అనేది కూడా చాలా మంచిదన్నమాట.
ఉన్నది ఒకటే లైఫ్ అండి. చిన్న చిన్న ఆనందాలకి నిజంగా ఇలాంటివి చేస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎందుకు ఓ పొలమని బాధపడిపోయి ఎందుకు చేయడం చెప్పండి. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడం, బ్రతకగలగాలి కదా. ఏంటి ఈ అమ్మాయి రోజు ఇంకా దేవుడు ఇవే చేస్తుంది, ఇక్కడికే రోజు ఇలా వెళ్తారా లేకపోతే ఇలా చే ఏంటి ఇలా చేస్తుందని అనుకుంటున్నారా? నేను ఏముందండి, డైలీ రొటీన్లో మేము ఏం ఏమైతే చేస్తున్నామో అలా చూపిస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చారు, ఇంకా ఇలా గుడికి వెళ్ళాం అనమాట. మొన్న సోమవారం వెళ్ళాం, ఈరోజేమో మంగళవారం. ఇంకా అలా చేసుకున్నాం అనమాట. ఇంక ఈ ఈరోజు వాళ్ళ ఇంకా మ్యారేజ్ డే ఇంకా అన్నీ కలిసి వచ్చాయన్నమాట. ఇంకా అలా అయిపోయింది ఇంక ఈ డే. దియాన్స్ ఏమో కొంచెంసేపు ఏమన్నా పేచీ పెడతామని చెప్పేసి కొంచెం ప్యాంపర్ చేసి కొంచెంసేపు ఆడ ఆడిస్తున్నాం అనమాట, కొంచెం అటు ఇటులో. ఇంకంతా వాళ్ళ మ్యారేజ్ డే వల్ల ఏ ఏ ఇయర్ లేరు కదండి, ఈ ఇయర్ ఉన్నారు. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. ఇప్పుడు వీడియో తీస్తున్నామని కాకపోయినా పుట్ట దగ్గరికి వచ్చి అమ్మవారికి మాత్రం ఇలాగే చేసుకుంటాం. కానీ ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే వీళ్ళ మ్యారేజ్ డే అనమాట. అమ్మవారికి సాంబ్రాణి పొగ సమర్పించారండి. నాకు ఇలా చూస్తుంటే అమ్మవారికి ఒక పాట పాడాలని ఉంది. ఏమనుకోద్దు, నేను చిన్న పాట పాడుతున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి.
చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లి నువ్వు నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్న బిడ్డ నేనే కదా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి, లాలి జోలాలి, లాలి జోలాలి.
పుట్ట చుట్టూరు ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట.
సో ఇదండి సాంగ్. ఏదన్నా పో అనుకోవద్దు, సారీ. అండ్ నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ అమ్మవారిని అలా చూడబోతుకి నిజంగా నాకు ఆ పాటే గుర్తొచ్చిందనమాట. అందుకనే నాకు ఇంకా చాలా ఆనందం అయిపోయి నేను ఇంకా సాంగ్ పాడాను అనమాట అండి. సాంగ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వాయిస్ భరించలేనంటే ఏమనుకోవద్దు, ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఇంకా పుట్ట చూసారు కదండి, చుట్టూరు ఆ పుట్ట అలా ఉంటుందండి. పా నాగమ్మ అదే నాగమ్మవారు ఉన్నారండి కంపల్సరీ అక్కడ. ఇంకా మా సుశాంత్ వాళ్ళు వచ్చి ఇంకా పాదామి నమస్కారాలు. నాకు ఇంకా సాంగ్ పాడాను కదండి, ఇంకా షివరింగ్ ఏదో పోలేదు, ఎందుకో ఏదో పెద్ద ప్రయత్నం చేశాను అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ప్లీజ్ సాంగ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇంకొచ్చేసి ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ గుడికి వెళ్ళాలి కదండి, తులాభారం కా రూపాయి నాణాలతో తులాభారం వేస్తున్నారు. ఇంకా అక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి చెట్లు ఇవన్నీ కూడా చాలా ఏదో అడవిలోంచి వెళ్తున్నామా అన్నట్టు ఉంటుందండి. కానీ భలే ఉంటుంది తెలుసా, ఇలాంటి దగ్గరికి మనందరం పిక్నిక్ లాగా ఏమైనా గుడికి వచ్చి చక్కగా ఏదైనా భోజనాలు కానీ టిఫిన్లు కానీ ఏమైనా వండి తెచ్చుకుని అక్కడే తింటే భలే ఉంటుందండి పిల్లలతో, నిజంగా చాలా సరదాగా ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా నాకు వీలున్నంత వరకు, నాకు కుదిరినంత వరకు నేను ఎక్స్ప్లోర్ చేశానండి. ఇది నేను నా వంతుగా నేను చేసుకున్న ఒక చిన్న దేవుడికి ఇచ్చిన చిన్న, ఎందుకంటే నా తగ్గట్టుగా నేను చేశానండి. ఏదో యూట్యూబ్ ఛానల్ అని కాకుండా నాకు అనిపించేదండి, కానీ ధైర్యం సరిపోయేది కాదు. ఆ దేవుడు నాకు ఇంక ఈ రోజులో ఇంక ఈ ఈ కా ఇప్పుడు నాకు ఆ ధైర్యాన్ని నింపారనమాట. ఇంకోటి ఇక్కడ వచ్చేసి ఏంటంటే, ఈవిడి వైజాగ్ని వైజాగ్లో ఉంటారంటండి. ఈవిడి మీదకి అమ్మవారు వస్తారంట, ఎప్పుడు కానీ రారంట. మా అదృష్టం ఏంటంటే ఆవిడ ఇప్పుడు వచ్చిందనమాట. ఇంకా ఆవిడ పిలిపించి వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారండి, వాళ్ళ పాప అని చెప్పేసి మమ్మల్ని పరిచయం చేశారు పక్కన ఆవిడ. తర్వాత ఆవిడేమో బొట్టు పెడుతున్నారు. ఆ బొట్టు పెడుతుంటే నిజంగా ఏదో పవర్ ఏదో అనిపించిందండి నిజంగా. ఆవిడ బొట్టు పెడుతున్న ఆవిడ కళ్ళు మూసుకుంటుంటే ఆవిడ ఏదోనో చదువు అదే మా మైండ్ సెట్ ఏమైనా రీడ్ చేస్తుందా, ఏం జరగబోతుంది అన్నట్టుగా చెప్పారండి. మా మనీకైతే నువ్వు అనుకున్నది కంపల్సరీ సాధిస్తావు, నువ్వు మాత్రం వెనకడుగు వేయొద్దని చెప్పేసి అని అన్నారండి. నాకైతే కొన్ని చెప్పారు, నిజంగా చాలా బాగా అనిపించింది ఆవిడ అలా చెప్పబోతుకి. ఆవిడ మేము వెళ్ళినప్పుడు రావడం రాబోతుకి ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి మావిడాడ, ఇంకా వీర్రాజు మావిడాడ అంటారండి, సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. ఇంకా అక్కడికి వచ్చేసాం అనమాట. ఇంకా తర్వాత వినాయకుడు
ఇది వచ్చేసి మా ఇంటికి ఒక కిలోమీటర్ కూడా ఉండదండి, చాలా దగ్గర అనమాట. ఇది అనపర్తిలోనే. అది వచ్చేసి కేశవరం, కేశవరం నుంచి అనపర్తి వచ్చేసాం అనమాట.
మామూలుగా అయితే ముందు ఇంకా అది అయిపోయిన తర్వాత వినాయకుడి పూజ మధ్యలో గ్యాప్ కాయిన్స్ తులాభారానికి కాయిన్స్ గుళ్ళో ఇచ్చేస్తారన్నమాట. కానీ దానికి కీస్ లేవని చెప్పేసి అక్కడ ఆయన వెళ్ళారన్నమాట. ఇంక ఈలో టైం పడుతుంది కదా, మీ పూజ ఎలాగైపోయింది కదా, మీరు టిఫిన్ చేసేయండి అని అన్నారండి పంతులు గారు. ఇంక సో అయితే మేము అందరం టిఫిన్లు చేసాం అనమాట. ఇంక నేను వీళ్ళందరూ టిఫిన్లు చేస్తున్నారు, నేను ఈ వీడియో తీశాను. నాకేంటంటే ఇంక వీడియోలు తీయడం, ఇంక ఈ ఈ యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన కాడి నుంచి నాకు సరిగ్గా తిండి లేదండి, నిద్ర లేదు. ఏంటంటే ఏదైనా కొత్తగా ఎక్స్ప్లోర్ చేయాలి, కొత్తగా ఏదైనా మీ అందరికీ ఇక్కడున్న అన్నీ కూడా మా గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో మా ఈ అనపర్తి ఇటువైపు ఈ గుడిలు ఎక్కడికి వెళ్ళినా సరే అందంగా మీకు చూపించాలి అని చెప్పేసి నా ఈ చిన్న ప్రయత్నం. ఇంకా మళ్ళీ నేను సెటిల్ అవ్వ సెట్ అవ్వాలి కొంచెం, నేను మళ్ళీ హెల్త్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. ఇంకా తర్వాత ఇటువంటి లొకేషన్లు అన్నీ కూడా సిటీ వాళ్ళు మిస్ అవుతారనమాట కంపల్సరీ. అంటే సిటీ వాళ్ళు అంటే నువ్వు సిటీ అని కాదా అని అంటారేమో, నేను సిటీ అని ఆబ్వియస్లీ నేను టెన్త్ వరకు నేను అక్కడే చదివానండి. కానీ నాకు ఎందుకో నాకు హైదరాబాద్ కంటే కూడా నాకు మా అనపర్తి అంటేనే చాలా ఇష్టం. మా ఫ్యామిలీస్లో అందరికీ కూడా అనపర్తి అంటేనే ఇష్టం అనమాట. ఎందుకంటే సరదా సరదాగా బాగుంటుంది మా ఫ్యామిలీ అందరితోని కూడాని. ఇప్పుడు దాకా నాకు తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ ఇంకా సందర్భాలు ఉన్నాయి మా ఫ్యామిలీ అందరితోని పరిచయం చేసి నేను అందరితోని మా ఫ్యామిలీ మెంబర్స్ ఏంటన్నది వ్లాగ్ చేస్తానమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా తా కీస్ తెచ్చేసారనమాట అండి. కాయిన్స్ గట్రా తీసి వేసారనమాట. ఇంకా అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేస్తారనమాట. పంతులు గారేమో ఆ తులాభారం మధ్యలోంచి నడవద్దని చెప్పేసి అని అన్నారు. మేము మర్చిపోయి మధ్యలోంచి ఆ తులాభారంలోంచి నడుస్తూ మా నాన్నగారేమో ఇలా కదా అలాగే అలాగే ఇలా అని చెప్పేసి హడావనమాట. వద్దంటే అందులోంచి వెళ్తున్నాం అనమాట తులాభారం మధ్యలోంచి. ఇంకా అయిపోయింది సారు తులాభారం ఆ ఇచ్చిన కాయిన్స్కి సరిపోయి. ఇంకా మేము ఏంటంటే మా నా మా అన్నయ్య ఇంకా టూ త్రీ ఎక్స్ట్రా తీసుకుని వేశారనమాట అండి. బరువు ఎక్కువైనా పర్వాలేదు అని చెప్పేసి అని వేశారనమాట. ఇంకా మేమందరం ప్రదక్షిణ చేసాం. ఇంకా తర్వాత ఆ కాయిన్స్ అన్నీ కూడా మళ్ళీ స్వామివారు పాదాల దగ్గర పెడతారనమాట అండి. అభిషేకించి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం దగ్గర పెట్టి అవన్నీ మళ్ళీ పూజ చేసి పంతులు గారు మళ్ళీ ఆ గుళ్ళోని తీసుకుంటారనమాట. కాయిన్స్ బాగానే భారీగానే తూగాయండి. అన్నీ ఒక ప్యాకెట్స్లో ఉంటాయన్నమాట. అక్కడే గుళ్ళో ఇచ్చేస్తారు తులాభారం.
వీర్రాజు మామిడి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. అండ్ ఇది వచ్చేసి మేము కేశవరం శివుడు అండ్ నాగమ్మవారు, తర్వాత అయ్యప్ప స్వామి గుడిలో పటికి బెల్లం తులాభారం. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి.
నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మిస్ అయ్యాను మిస్ అయ్యాను అన్నాను కదండి, ఇక్కడే అండి. నేను ఆల్మోస్ట్ ఇంకా షార్ట్స్లో గట్రా నేను పోస్ట్ చేశాను అనమాట. ఇందు ఇక్కడే జరిగినాయండి అన్నీ కూడా. చాలా గ్రాండ్గా చేస్తారండి షష్ఠి కంపల్సరీ బాగా చేస్తారు. నేను మేము ఎప్పుడు వచ్చినా షష్ఠికి పడవలు అటు ఇటు గోదావరి ఉంటుంది కదా, సో నడిచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి మధ్యలో మాకు బోట్లు వేస్తారన్నమాట అండి. గుడి గురించి అలా ఉన్న పిల్లలందరూ కూడా బోట్ల కోసం మరీ వచ్చి మేము బోట్లు ఎక్కి అటు ఇటు వెళ్ళేవాళ్ళమాట అండి. చాలా బాగుంటుంది.
గుడి అంతా ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి ఒక ఆవిడ అక్కడ బిందెలతో నీళ్ళు వేస్తున్నారన్నమాట సర్పాలకి. ఏంటండి అలా వేస్తున్నారంటే, ఇలా నేను మొక్కుకున్నానండి, నేను అనుకున్నది నెరవేరింది, సో నూట నూట ఒక్క బిందె నేను ఇలా వేస్తానని మొక్కుకున్నానని చెప్పేసి మేము వచ్చిన కాడి నుంచి వెళ్ళేదాకా పాపం ఆవిడ వేస్తానే ఉందండి. నిజంగా ఆవిడ ఏం కోరుకుందో కానీ నిజంగా భలే గట్టిగా నమ్మకంగా కోరుకుందండి నిజంగా. ఇంకా తర్వాత వచ్చేసి మా చుట్టుపక్కల ఇదండి దేవాలయం ఇదంతా కూడా. లోపల అసలైన మూల విరాట్ అనమాట. ఈయన అక్కడ సుబ్రహ్మణ్య స్వామి లోపల.
Welcome to V L family vlogs. And ఈరోజు వచ్చేసి అక్కడ కేశవరంలో ఆ మొక్కు అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో మొక్కు అనమాట. మా అల్లుడి గారి మొక్కు. నాణేలు రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ తో తులాభారం వేశారు. ఇదండి ఈరోజు vlog.
Please like, share and subscribe అండి. అండ్ ఇది వచ్చేసి నా తరపున అన్నయ్య వాళ్ళకి చిన్న గిఫ్ట్ అనమాట. ఆ గిఫ్ట్ ఏంటని చెప్పేసి అనుకుంటున్నారా అంటే, ఇంకెలాగో ఏ ఇయర్ పాపం వాళ్ళతో మేము స్పెండ్ చేయడానికి ఎప్పుడు అవ్వదు, కానీ అనుకోకుండా ఈసారి ఇలా కుదిరిందని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ముందే నేను వస్తున్నారని చెప్పేసి ఇంక ఫోర్ ఫైవ్ డేస్ ముందే నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళ రింగ్కి వెళ్ళినప్పుడు ఇంక నేను అది తీసుకుని ప్యాకింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట, ఎప్పుడు వస్తారు అని చెప్పేసి. ఇంక తర్వాత వచ్చేసి ఇద్దరికి వాచెస్ గిఫ్ట్ ఇచ్చాను అనమాట. తీరా మోసి ఇద్దరికి రివర్స్లో మారిపోయినాయి అనమాట. అన్నయ్యకేమో అదే స్టీల్ టైప్ ఉంటుంది కదండి, అది కొన్నాను. అది ఫ్యాన్ తను మామూలుగా అయితే గోల్డ్ టైప్ అయితే బాగోదు కదా, ఆ టైప్ అయితే అన్నయ్య ఎక్కువ ఇష్టపడతాడని చెప్పేసి నేను అది తీసుకున్నాను. వెన్నెలకు వచ్చేసి గోల్డ్ వాచ్ టైపు శారీస్ మీద కదా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అది తీసుకున్నాను అనమాట. సో ఇదండి ఈసారి అన్నీ కూడా కొంచెం బాగా జరిగినాయి. మా వెన్నెల కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది, thanks ఉందని చెప్పేసి అని అన్నది అనమాట. ఇంకా ఇటు వచ్చేసి మా తపస్వి గారు మేడం వీళ్ళిద్దరికి నేను ఇది తీసుకున్నానని చెప్పేసి ఆవిడ నా గిఫ్ట్ ఏదని చెప్పేసి నన్ను తలకాయ తినేసింది అనమాట. నాకు ఐడియా లేదు పాపం తనకు కొనాలని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి మా నెక్స్ట్ డే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు బయలుదేరడం అనమాట ఎర్లీ మార్నింగ్. ఇంక మా సుశాంత్ వచ్చేసి టూ డేస్ స్కూల్ అయిపోయింది కదమ్మా వెళ్ళాలని చెప్పి అంటే పాపం అసలు ఏడవలేదు. సరే అమ్మ అని చెప్పేసి రెడీ అయిపోయి టక్ టక్ వెళ్ళిపోయాడు అనమాట. ఇంక లాస్ట్ సెండ్ ఆఫ్ ఇచ్చుకుంటున్నారు అనమాట వాళ్ళ అమ్మమ్మకి అండ్ తపస్వికి. తపస్వి వచ్చేసి ఇంకా వీడిని స్కూల్లో దింపడానికి ఇది కూడా తపస్వి కూడా వెళ్తానని చెప్పేసి వెళ్ళింది అనమాట అండి. ఇంకా పాపం మా సుశాంత్ అయితే లెగిసి వెళ్ళ మళ్ళీ టూ డేస్ హాలిడే పెట్టారు, వీళ్ళు ఉన్నారు వెళ్తాడో వెళ్ళడో అని చెప్పేసి లేకపోతే అనుకున్నాం. కానీ ఏంటంటే బాగానే వెళ్ళాడు. అంటే ఈరోజు గేమ్స్ ఉంటాయమ్మా అలా ఇలా అని చెప్పేసి అన్న. అలాగని కాకపోయినా ఎప్పుడు పేచీ అయితే పెద్ద ఎక్కువ స్కూల్కి ఎప్పుడు పెట్టలేదులేండి, బాగానే వెళ్ళిపోతాడు. కొంచెం అమ్మ ప్లీజ్ అమ్మా నాన్న అలా కదమ్మా బాగా చదువు.
మనీ ఏడవద్దు, మనీ ఏడవకు, మనీ నువ్వు ఏడితే ఉండిపోవని రెండు రోజులు ఉండాలి కానీ.
ఎట్లా ఇదే తమ్నేల్స్ ఇదే మా ఏడుతున్నామని. మళ్ళీ వాళ్ళు మధ్యాహ్నం మళ్ళీ లంచ్ అన్నీ ప్రిపేర్ చేశానండి ఎర్లీగానే. అండ్ సాంబార్, చిక్కుడుకాయ ఫ్రై. పాపం వచ్చారే కానీ ఎక్కడ కూడా హ్యాపీగా ఇలా కూర్చుని ఇలా పడుకున్నాం అన్నది లేదండి. మా త వెన్నెలకైతే పాపం వాడు నైట్ టైం పేచీ పెట్టేవాడు, సరిగ్గా తనకైతే నిద్ర కూడా లేదు, రెస్ట్ లేదు. ఇంకా అలా అయిపోయిందనమాట. వాడు చూడండి కారు తీసిపోయి దిగి అస్సలు ఉండట్లేదు. వాడికి ఏం అర్థం అవుతుందో, కారు ఎక్కేస్తాడంట, అస్సలు ఉండట్లేదు. మళ్ళీ అల్లరి చేస్తాడనమాట. పేచీ పెట్టాడంటే కూడా అలాగే ఉంటుంది పేచీ. అండ్ అల్లరి చేస్తాడనమాట. ఇప్పుడు వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి తిరుపతి మామ దగ్గరికి అప్పుడు ఆ కారు మీదే ఉన్నాయి కళ్ళన్నీ కూడా, ఎప్పుడు ఎక్కుతానా ఎప్పుడు ఎక్కుతాను. ఇక్కడ కామెడీ ఏంటంటే వీళ్ళందరూ కిందకు వచ్చేసారు, మా తపస్విని పైన వదిలేశారనమాట, మర్చిపోయారు. మర్చిపోవడం అంటే ఇది మా తోటికోడలు గారు ఇంటికాడ కూర్చొని ఉండిపోయిందనమాట. వీళ్ళందరూ వచ్చేసింది కదా కారు ఎక్కేసిందని అందరూ ఎక్కేయడానికి వచ్చేసారు. తీరా పోతే అది ఏడ్చుకుంటూ వచ్చిందనమాట, నన్ను ఎందుకు వదిలేశారు నన్ను ఎందుకు వదిలేశారని. ఇంక నాతో కూడా ఏం మాట్లాడలేదనమాట. వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఇద్దరు కూడా చూడండి కారు సీటుకి అంటుకుపోయారు, ఎవరైనా లాగేసుకుంటారేమో అని చెప్పి. ఇంక ఇలా ప్ర- ప్రయాణం సాగిందండి. ఇంకా టూ డేస్ కూడా పాపం బాగానే, టూ త్రీ డేస్ పాపం బాగానే ఉండి అన్నీ చక్క పెట్టుకున్నారు. ఇంకొక మొక్కు ఉండిపోయిందండి వీళ్ళంది. ఆవిడ వచ్చి మళ్ళీ వచ్చేటప్పుడు మొక్కు ఆ మొక్కు తీర్చుకుంటా అని చెప్పేసి దండం పెట్టుకుని బయలుదేరమాట అండి. ఇదండి. So please like, share and subscribe. Please support చేయండి. And bye.